Welcome back to varStories. Let's begin the story. రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాలు. అనంతపురం బస్టాండ్ జనాలతో నిండిపోయింది. బెంగళూరుకు వెళ్ళే రెగ్యులర్ బస్ ఇంకా రాలేదు. సాయంత్రం ఆరు గంటలకే రావాల్సిన బస్సు పది దాటినా ఇంకా రాలేదు. ఆ రూటుకు ఆ బస్సు తప్ప ఇంకో బస్సు లేదు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ప్రయాణికులు చాలా చిరాకు పడుతున్నారు. అదే టైంలో అటువైపుకు ఒక చిన్న ప్రైవేట్ బస్సు వచ్చి ఆగింది. ఆ బస్సు డ్రైవర్ పేరు రాములు. అతను ఆ బస్టాండ్ చుట్టుపక్కల అందరికీ తెలిసినవాడే. రెగ్యులర్ బస్ బ్రేక్ డౌన్ అయింది, అందుకే ఈ ప్రైవేటు బస్సు ఏర్పాటు చేశారు, బెంగళూరుకు వెళ్ళే వాళ్ళు ఎక్కండి అని చెప్పాడు. ఆ బస్సులో మొత్తం ఆరుగురు ప్రయాణికులు ఎక్కారు. వాళ్ళందరూ బెంగళూరులో చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళే. వీకెండ్స్లో ఇంటికి వెళ్ళి ఇప్పుడు తిరిగి మళ్ళీ పని చేసుకోవడానికి వెళ్తున్నారు. వెంకట్ ఒక హోటల్లో వర్క్ చేస్తున్నాడు. తన కుటుంబ బాధ్యతలతో బాధపడుతూ బస్సులో కూర్చున్నాడు. శర్మ ఒక అపార్ట్మెంట్కు సెక్యూరిటీ గార్డ్. రాత్రి షిఫ్ట్కు టైం అవుతుంది కాబట్టి బెంగళూరుకు త్వరగా చేరాలి అనే టెన్షన్లో ఉన్నాడు. లక్ష్మి హౌస్ మెయిడ్. తన కొడుకు చదువు కోసం అయ్యే ఖర్చులు సంపాదించడానికి బెంగళూరు వెళ్తుంది. రమేష్ ఒక కన్స్ట్రక్షన్ వర్కర్. బస్సు ఎక్కే ముందు కొంచెం మందు తాగి బస్సులో కూర్చున్నాడు. చిన్నగా తూలుతున్నాడు. గీత కొత్తగా గార్మెంట్స్ కంపెనీలో జాబు మొదలుపెట్టిన అమ్మాయి. బెంగళూరు వాతావరణానికి ఇంకా అలవాటు కాలేదు. రాజు ఒక స్కూల్ వాచ్మెన్. తన ముగ్గురు కూతుర్ల పెళ్లిళ్ళ గురించి ఆలోచిస్తూ తన తల తిప్పుకొని కిటికీ బయట చూస్తున్నాడు. బస్సు స్టార్ట్ అయింది. సుమారు ఇరవై కిలోమీటర్లు ప్రయాణించిన తర్వాత బస్సు నందిగామ ఘాట్లోకి ఎంటర్ అయింది. టైం సరిగా రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలు. చుట్టూ ఎటు చూసినా దట్టమైన అడవి. రోడ్డు అంతా వంకర టింకరగా ఉంది. ఎడమవైపు లోతైన లోయలు, కుడివైపు ఎత్తైన కొండలు. బస్సు లైట్లు వేసిన దారి సరిగ్గా కనిపించడం లేదు. బయట చాలా చీకటిగా ఉంది. చల్లటి గాలి వీస్తోంది. చెట్ల కొమ్మల మధ్య ఏదో గుసగుసలాడుతున్నట్టు వినిపిస్తుంది. ఒక్కోసారి పక్షులు అరుస్తున్నాయి, ఒక్కోసారి ఏదో తెలియని శబ్దాలు వస్తున్నాయి. బస్సులో అందరూ సైలెంట్గా ఉన్నారు. అందరి మనసులో ఏదో తెలియని భయం మెల్లగా వస్తున్నట్టు అనిపిస్తుంది. వెంకట్రాములుని అడిగాడు, అన్నా, ఈ దారిలో ఎప్పుడైనా ప్రమాదాలు జరిగినట్టు విన్నారా?
రాములు బస్సును నెమ్మదిగా నడుపుతూ తన గొంతు తగ్గించి ఇలా చెప్పాడు. ఒకసారి నేను ఎక్కడో విన్నట్టు గుర్తు. పోయిన సంవత్సరం ఒక కారు ఈ లోయలోకి పడిపోయింది. అందులో ఉన్న ముగ్గురు అక్కడికక్కడే చనిపోయారు. అప్పటి నుంచి వాళ్ళ ఆత్మలు ఇంకా ఇక్కడే తిరుగుతున్నాయని ఇక్కడ ఉండేవాళ్ళు చెబుతూ ఉంటారు అని చెప్పాడు. లక్ష్మి భయంతో అయ్యో దేవుడా అంటూ కళ్ళు మూసుకుని చేతులు జోడించి మెల్లగా ప్రార్థించడం మొదలుపెట్టింది. భయపడకమ్మా, నేను జాగ్రత్తగా డ్రైవ్ చేస్తాను అని రాములు ధైర్యం చెప్పినా అతని కళ్ళల్లో కూడా ఏదో తెలియని ఆందోళన స్పష్టంగా కనిపిస్తుంది. అప్పటికే కొంచెం తాగి ఉన్న రమేష్ సీటులో కదులుతూ కంగారుగా, అన్నా కొంచెం బండి ఆపండి, నాకు వాంతులు వస్తున్నట్లుంది అని అన్నాడు. రాములు బస్సును పక్కకు ఆపగానే రమేష్ కిందకి దిగి రోడ్డు పక్కన వాంతులు చేసుకున్నాడు. ఆ చీకటిలో అతనికి పక్కన ఉన్న చెట్లు కూడా దెయ్యాల్లా కనిపిస్తున్నాయి. అప్పుడే శర్మ ఏదో వింతగా గమనించాడు. రాములన్నా, రోడ్డు మీద ఎందుకు ఇన్ని పక్షులు చచ్చిపోయి ఉన్నాయి అని భయంతో అడిగాడు. వెంటనే అందరూ బయటకు చూశారు. బస్సు హెడ్లైట్ల వెలుగులో రోడ్డు మొత్తం కొన్ని పక్షులు అండ్ కాకులు కూడా చనిపోయి పడి ఉన్నాయి. కొన్ని పక్షులైతే ఇంకా కొట్టుమిట్టాడుతూ వింత శబ్దాలు చేస్తున్నాయి. ఆ దృశ్యం చాలా అసాధారణంగా అరిష్టంగా అనిపించింది. ఇదేమిటి, అన్ని పక్షులు ఇలా ఎందుకు చనిపోతాయి అని గీత వణుకుతున్న గొంతుతో అడిగింది. రాములన్న చిన్నగా ఊపిరి తీసుకుంటూ, తెలియదురా, కొన్నిసార్లు మనం ఊహించలేని నమ్మలేని విషయాలు మనకు సంబంధం లేనివి జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఎక్కువసేపు ఉండడం మంచిది కాదు అని త్వరగా అక్కడి నుండి బయలుదేరాలన్న తొందరలో అన్నాడు. రమేష్ తిరిగి బస్సులో ఎక్కి, అన్నా బయలుదేరుదాం, ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండాలని అనిపించడం లేదు అన్నాడు. అతని మత్తు పూర్తిగా వదిలిపోయినట్లుంది. మళ్ళీ బస్సు కదలడం మొదలైంది. ఆ చనిపోయిన పక్షులని దాటుకుంటూ ముందుకు వెళ్తుంది. ఉన్నట్టుండి రాజు గట్టిగా, రాములన్నా, ఆ కాకుల మధ్య ఏదో తెల్లని బట్టలను వేసుకున్న వ్యక్తి నిలబడి ఉన్నాడు అని వణుకుతున్న గొంతుతో అన్నాడు. అందరూ వెనక్కి తిరిగి చూశారు. కానీ చీకట్లో ఏమీ కనిపించలేదు. రాజు చూసిందేమిటో అని వారికి భయం పట్టుకుంది. రాజన్న, మీరు భ్రమపడుతున్నారేమో అని వెంకట్ అన్నాడు. లేదు, నేను క్లియర్గా చూశాను. ఒక పొడవాటి మనిషి నిలబడి ఉన్నాడు. అతను మన వైపే చూస్తున్నాడు అని రాజు వణుకుతూ చెప్పాడు. లక్ష్మి భయంతో, అన్నా దయచేసి వేగంగా వెళ్దాం అంది. రాములు వెంటనే యాక్సిలేటర్ నొక్కాడు. బస్సు వేగంగా కొండదారిలో గుండెల్లో భయం రేపుతూ పైకి వెళ్తుంది.
కొద్దిసేపటికే శర్మ, రాములన్న, బస్సు వెనక నుండి ఎవరో నడుస్తున్నారు అని భయంతో అరిచాడు. అందరూ వెనక్కి చూశారు. బస్సు వేగంగా వెళ్తున్నప్పటికీ ఒక వ్యక్తి అదే వేగంతో నడుస్తున్నాడు. అతను బస్సు కంటే వేగంగా నడవగలడు అన్నట్లుగా అనిపించింది. అతని ముఖం కనిపించడం లేదు. తెల్లని ఆకారం గాలిలో ఎగురుతుంది. ఆ రూపం చూసిన వాళ్ళ గుండెలు వేగంగా కొట్టుకుంటున్నాయి. ఇదేమిటి, ఒక మనిషి బస్సు స్పీడ్ కన్నా ఎలా నడుస్తాడు అని గీత భయంతో అరుస్తుంది. రమేష్కి మద్యం మత్తు వదిలింది. అన్నా, ఇది మనిషి కాదు, అది దెయ్యం అన్నాడు. రాములు తన సైడ్ మిర్రర్లో చూశాడు. అతనికి కూడా అదే కనిపించింది. ఒక తెల్లని దుస్తులు ధరించిన వ్యక్తి బస్సు వెనక బస్సుతో సమానంగా పరిగెత్తుతున్నాడు. అతని చేతులు వింతగా కదులుతున్నాయి. దేవుడా రక్షించు అని రాములు తనను తాను అనుకుంటున్నాడు. అతని గుండె వేగంగా కొట్టుకుంటుంది. సడన్గా ఆ వ్యక్తి బస్సు పక్కకు వచ్చాడు. అతని ముఖం కనిపించింది. కళ్ళు లేవు, నోరు లేదు. నోట్లో నుంచి కళ్ళలో నుంచి రక్తం కారుతుంది. ఆ రూపం చూసిన వారి వెన్నులో నుంచి వణుకు మొదలైంది. లక్ష్మి భయంతో గట్టిగా అరిచింది. గీత ఆ భయంకరమైన దృశ్యం చూసి స్పృహ కోల్పోయింది. రాములు భయంతో వణికిపోతూ బస్సును మరింత స్పీడ్గా డ్రైవ్ చేయడం మొదలుపెట్టాడు. ఆ దెయ్యం రూపం బస్సు క్యాబిన్లోకి చెయ్యి వేసింది. దాని చెయ్యి మంచులా చల్లగా చనిపోయిన వారి శరీరంలా ఉంది. అది రాములు స్టీరింగ్ పట్టుకున్న చేతులపై పడింది. అతని చేతులు వెంటనే తిమ్మిరి పట్టాయి. అరే, ఎవరు నువ్వు? వదిలిపెట్టు అని రాములు గట్టిగా వణుకుతున్న గొంతుతో అరిచాడు. సడన్గా బస్సు స్టీరింగ్ తిరగడం లేదు. రాములు కంట్రోల్లో బస్సు లేదు. బస్సు తానంతట తానుగా వంకరగా లోయల అంచులకు దగ్గరగా వెళుతోంది. రాములన్నా, ఏమైంది? మనం ప్రమాదంలో పడుతున్నామా అని వెంకట్ అడిగాడు. నేను కంట్రోల్ చేయలేకపోతున్నాను అని రాములు భయంతో చెప్పాడు. ఆ దెయ్యం పూర్తిగా బస్సులోకి వచ్చింది. దాని నుండి కుళ్ళిన మాంసం వాసన వస్తుంది. ప్రయాణికులందరూ భయంతో వణికిపోతున్నారు. భయంతో వాళ్ళకి మాటలు కూడా రావడం లేదు. రాజు మాత్రం ధైర్యం చేసి గట్టిగా ప్రార్థనలు చేయడం మొదలుపెట్టాడు. అతను తన గుండెల మీద చేతులు పెట్టుకొని హనుమాన్ చాలీసా చదవడం ప్రారంభించాడు. అతని గొంతులో భయమున్న భక్తి బలంగా వినిపించింది. అకస్మాత్తుగా ఆ దయ్యం వెనక్కి మాయమైంది. దాని వాసన కూడా తగ్గిపోయింది. బస్సు కంట్రోల్లోకి వచ్చింది. రాములు స్టీరింగ్ను పట్టుకొని బ్రేక్ వేసి ఊపిరి పీల్చుకున్నాడు. రాములన్న, ఏమైంది? అది ఎక్కడికి వెళ్ళింది అని శర్మ వణుకుతూ అడిగాడు. తెలియదురా, హనుమాన్ చాలీసా వల్ల వెళ్ళిపోయిందేమో.
అని రాములు ఊపిరి పీల్చుకుని చెప్పాడు. అందరూ కొంచెం ఊపిరి పీల్చుకున్నారు. కానీ వాళ్ళలో భయం ఇంకా పూర్తిగా పోలేదు. చావు అంచు నుండి తప్పించుకున్నామని సంతోషించారు. అయితే ఆ సంతోషం ఎక్కువసేపు నిలవలేదు. బస్సు ముందుకు వెళ్తుండగా ముందు రోడ్డు మీద ఒక చిన్న అమ్మాయి నిలబడి ఉంది. ఆమె వయసు దాదాపు ఏడు నుండి ఎనిమిది సంవత్సరాలు ఉంటాయి. రక్తపు మరకలతో నిండిన తెల్లని ఫ్రాకు వేసుకుంది. రాములు హఠాత్తుగా బ్రేక్ వేశాడు. ఇదేమిటి, ఈ చిన్న అమ్మాయి ఇక్కడ ఈ అర్ధరాత్రి ఇక్కడ ఏం చేస్తుంది అని అన్నాడు. ఆ అమ్మాయి బస్సు దగ్గరికి వచ్చింది. ఆమె ముఖం చూసి అందరికి గుండెలు కడుపులోకి జారినంత పని అయింది. ఆమె ముఖంలో కళ్ళు లేవు. కళ్ళ నుండి రక్తం వస్తుంది. ఆమె నోటి నుండి కూడా చిక్కటి రక్తం కారుతోంది. ఆమె శరీరం సన్నగా చనిపోయిన బిడ్డలా బక్క చిక్కి ఉంది. రాములన్న, వెళ్దాం, దయచేసి అమ్మాయిని గుద్ది వెళ్దాం అని రమేష్ భయంతో అరిచాడు. లేదురా, అది చిన్నపిల్ల, ఎలా ఢీ కొట్టగలను అని రాములు అన్నాడు. అతని చేతులు వణుకుతున్నాయి. ఆ అమ్మాయి బస్సు క్యాబిన్ దగ్గరికి వచ్చి తన చిన్ని చేతితో కిటికీని తడుతోంది. ఆ శబ్దం వారి గుండెల్లో ప్రతిధ్వనిస్తుంది. అన్నా, నాకు లిఫ్ట్ ఇవ్వండి, నేను మా అమ్మ దగ్గరికి వెళ్ళాలి అని ఆమె చిన్ని బలహీనమైన వెంటాడే గొంతుతో చెప్తుంది. అప్పుడు లక్ష్మి, అన్నా, ఆ అమ్మాయి మనిషి కాదు, అది దెయ్యం అని వణుకుతూ అంది. నాకు చాలా చల్లగా ఉంది అన్నా, దయచేసి లిఫ్ట్ ఇవ్వండి అని ఆ అమ్మాయి మళ్ళీ అడిగింది. ఆమెకు కళ్ళు లేవు, కానీ ఆమె కళ్ళు వాళ్ళనే చూస్తున్నట్లు అనిపిస్తుంది. రాములు చివరికి ధైర్యం తెచ్చుకొని, అమ్మా, నువ్వెక్కడి నుండి వస్తున్నావు? ఇంత రాత్రి వేళ ఇక్కడ ఎందుకుంటున్నావు అని అడిగాడు. ఆ అమ్మాయి వింతగా క్రూరంగా నవ్వింది. ఆమె నవ్వు విని అందరికీ వెన్నులోంచి వణుకు పుట్టింది. ఆ నవ్వులో ఏదో తెలియని బాధ, కోపం నిండి ఉన్నాయి. అన్నా, నేను చాలా కాలంగా ఇక్కడే ఉంటున్నాను. ఎవరూ నాకు లిఫ్ట్ ఇవ్వరు. మీరు మంచివాళ్ళు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాను అని చెప్పింది. రాజు మళ్ళీ వణుకుతున్న గొంతుతో హనుమాన్ చాలీసా చదవడం మొదలుపెట్టాడు. అతని ప్రార్థన ఆ బస్సులో నిండిన భయాన్ని కాస్త తగ్గించినట్లు అనిపించింది. అకస్మాత్తుగా ఆ అమ్మాయి కోపంగా గట్టిగా, ఆ మంత్రాలు ఆపండి, నాకు వినాలని లేదు అని అరిచింది.
ఆమె గొంతు ఒక చిన్న అమ్మాయిలా కాకుండా ఏదో భయంకరమైన ఆత్మలాగా ఉంది. రాములు భయంతో వణికిపోయి యాక్సిలరేటర్ నొక్కాడు. బస్సు వేగంగా కదలడం మొదలైంది. ఆ అమ్మాయి బస్సు వెనుక పరుగెత్తుతోంది. ఆమె స్పీడ్ బస్సు వేగం కంటే ఎక్కువగా ఉంది. అన్నా, నన్ను వదిలేసి వెళ్ళకండి, నేను మిమ్మల్ని వదలను అని అరుస్తోంది. ఆ అమ్మాయి కళ్ళు లేని ముఖం బస్సు కిటికీలో స్పష్టంగా కనిపిస్తుంది. బస్సులో ఉన్న అందరూ భయంతో వణికిపోతున్నారు. వారి ప్రాణాలు అరచేతిలో ఉన్నాయి. గీత భయంతో ఏడుస్తుంది. ఆమె ఏడుపు బస్సులో ప్రతిధ్వనిస్తుంది. రాములన్న, ఇంకా వేగంగా వెళ్ళండి అని వెంకటరిచాడు. ఆ అమ్మాయి బస్సు స్పీడ్తో సమానంగా పరిగెత్తుతోంది. ఆమె భయంకరమైన రూపం వారిని వెంటాడుతోంది. అకస్మాత్తుగా రాములకు ఒక విషయం గుర్తొచ్చింది. ఒకసారి ఒక పెద్దాయన చెప్పారు, దెయ్యాలు పవిత్ర స్థలాలకు రాలేవు అని. అందరూ వినండి, ముందు ఒక గుడి ఉంది, అక్కడికి వెళ్దాం, అదే మనకు దిక్కు అని రాములు గట్టిగా అరిచాడు. అతని కళ్ళల్లో ఆశ కనిపించింది. రాత్రి ఒకటిన్నర టైంలో బస్సు శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి చేరింది. గుడి ముందు రాములు బస్సు ఆపాడు. బస్సు ఆగగానే అకస్మాత్తుగా అమ్మాయి మాయమైంది. ఇంతకుముందు కనిపించిన దెయ్యం కూడా కనిపించలేదు. ఆ ప్లేస్లో తెలియని భయం పోయినట్లు అనిపించింది. అందరూ బస్సు దిగి ప్రాణభయంతో గుడిలోకి అడుగుపెట్టారు. అక్కడ దీపాలు వెలుగుతున్నాయి. ఒక పూజారి రాత్రి సేవలు చేస్తున్నాడు. గుడి వాతావరణం వారికి కొంచెం ప్రశాంతతను ఇచ్చింది. అయ్యా, ఏమైంది మీకు? ఎందుకు అందరూ ఇంత భయంతో ఉన్నారు అని పూజారి ప్రశ్నించాడు. రాములు జరిగిందంతా పూజారికి చెప్పాడు. అతని గొంతు ఇంకా వణుకుతోంది. అవును నాయనా, ఈ నందిగామ ఘాట్ రోడ్లో చాలా దెయ్యాలు తిరుగుతూ ఉంటాయి. గత ఇరవై సంవత్సరాలుగా జరిగిన రోడ్డు ప్రమాదంలో చాలామంది చనిపోయారు. వాళ్ళ ఆత్మలు శాంతి పొందలేక ఇంకా ఇక్కడే తిరుగుతూ ఉన్నాయి. రాత్రిపూట ప్రయాణించే వారిని అవి భయపెడతాయి అని పూజారి చెప్పాడు. పూజారి అందరికీ భద్రత కోసం విభూది, కుంకుమ ఇచ్చారు. దేవుడి పేరు జపిస్తూ వెళ్ళండి, మీకు ఏమి కాదు అని ధైర్యం చెప్పాడు. రాములు తన బస్సులో వెంటనే ఒక చిన్న హనుమాన్ ఫోటోను అతికించుకున్నాడు. వారంతా గుడిలో కొంచెం సేపు రెస్ట్ తీసుకున్నారు. ఉదయం ఐదు గంటలకు వెలుతురు రాగానే మళ్ళీ ప్రయాణం మొదలుపెట్టారు. ఈసారి ఎలాంటి భయంకరమైన సంఘటనలు జరగలేదు.
వారంతా బెంగళూరుకు చేరుకున్నారు. అందరూ తమ తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. కానీ ఆ రాత్రి నందిగామ ఘాట్స్లో జరిగిన సంఘటనను వారు ఎప్పటికీ మర్చిపోలేరు. ఆ భయం వారి గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయింది. రాములు ఆ తర్వాత ఆ రోడ్లో రాత్రిపూట డ్రైవింగ్ చేయలేదు. వెంకట్, శర్మ, లక్ష్మి, రమేష్, గీత, రాజు వారందరూ ఆ అనుభవాన్ని తమ కుటుంబాలకు చెప్పారు. కానీ నమ్మడం కష్టం కాబట్టి ఎవరు వారి మాటలను పూర్తిగా నమ్మలేదు. ఈ భయంకరమైన కథ మీకు నచ్చినట్లయితే మా నుండి ఇలాంటి స్టోరీస్ ఇంకా రావాలంటే దయచేసి ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ వారం మళ్ళీ కలుద్దాం ఇంకో స్టోరీతో. అంతవరకు this varStories signing off.